ఈ నెల 24వ తారీఖున దీపావళి పండుగ జరగబోతుంది. దీపావళి పండగ అని అంటే యావత్ భారతదేశంలో కూడా కులమతాలకు అతీతంగా ఈ దీపావళి పండుగ చేసుకునే ఆచారం ఉంది. కాబట్టి ముందుగా మన RAJAHMUNDRY ప్రజలకి, అలాగే ఈ జిల్లా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అందరికీ కూడా అందరి ఇళ్లలో కూడా శుభాలు జరగాలని, దీపావళి పండుగ అందరూ కూడా ఆనందంగా చేసుకొని దానికి ఉన్న ప్రత్యేకతను చాటుకోవాలి మనం అందరం కూడా. ఎందుకంటే దీనికి ఒక చిన్నప్పటి నుంచి కూడా మన పుస్తకాల్లో చూసాం. దీనికి దీపావళి అనేటప్పటికీ ఎందుకంటే ఇంతవరకు వర్షాలు పడిన తర్వాత మురుగుంటలు అట్లా అక్కడ ఈ వైరుకు సంబంధించినటువంటి వ్యాధులు సోకే క్రిములు అన్నీ కూడా ఈ దీపావళి రోజున కాల్చిన బాణసంచాకి ఖచ్చితంగా అవన్నీ చనిపోతాయి అని ఒక ప్రతీక. కాబట్టి అందరూ చేసుకుంటూ ఉంటారు. రెండవది ఏంటంటే మన పురాణ గాథలు చూస్తే నరకాసుర వధ దీపావళి రోజునే నరకాసురుడు అంటే మొత్తం అందరినీ కూడా ఏడిపిస్తూ బాధ పెడుతూ అందరినీ మునులందరినీ కూడా బాధ పెడుతుంటే ఈ నరకాసురుణ్ణి ఈ దీపావళి రోజునే సత్యభామ సంహరించిన రోజుని దీపావళి పండుగగా చేసుకుంటాం. కాబట్టి మరొకసారి ఈ దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియపరుస్తాం.